Good evening. ఈరోజు మనం సత్యనారాయణ స్వామి వ్రత కథలో కొన్ని అధ్యాయాలు ఉన్నాయి, అవి చూద్దాం. ఎందుకంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో అడిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అది ఏంటి అన్నది ఒకసారి తెలుసుకుందాం. స్కాంద పురాణంలో రేవాఖండంలో ఈ వ్రతం యొక్క కథ ఐదు అధ్యాయాల్లో ఉంది, ఒకసారి చూడండి. స్కంద పురాణంలో రేవాఖండంలో ఈ కథ ఐదు అధ్యాయాలుగా ఉంది. ఓకే, ఈ పురాణంలో ఆరు అధ్యాయాలలో ఇంచుమించు ఒకే రకంగా ఉంటుంది. సూతుడు శౌనకాది మహర్షులకు ఈ కథను వివరించారు. అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ కథలోకి వెళ్తున్నాం. నారదుడు విష్ణుమూర్తికి ఈ వ్రత కథను తెలిపాడు. ఎవరు ఎవరికి చెప్పాడంటే నారదుడు విష్ణుమూర్తికి ఈ కథను తెలియజేశాడు. సత్యనారాయణ వ్రతం ఎవరైనా చేయవచ్చు. ఉదయమే సంకల్పం చేసుకుని సాయంకాలం వ్రతం చేసి నిర్వహించుకోవాలి. ఉదయం వ్రతం చేస్తా కుదరదు. ఉదయమే సంకల్పం చేసుకోవాలి, సాయంకాలం వ్రతం నిర్వహించాలి. ఓకే, అక్కడ గుర్తుపెట్టుకోండి. ఇందులో రాసింది బాగా ఉపయోగపడుద్ది. ఐదు కలశాలు పెట్టి పూజించాలి. సాయంకాలం సత్యనారాయణ వ్రతం చేయాలి. ఐదు కలశాలను పెట్టాలి. ప్రసాదాలను నాలుగు భాగాలుగా చేసి నివేదించి నాలుగో భాగాన్ని నాలుగో భాగాన్ని యజమాని స్వీకరించాలి. అర్థమైందా? నాలుగు భాగాలు చేయాలి, అందులో నాలుగో భాగాన్ని యజమాని తినాలి. అర్థమైందా? ఓకే, నెక్స్ట్ వెళ్దాం. ఇందులో శతానందుని యొక్క వృత్తాంతం కూడా ఉంది. శతానందుడు ఒక వృద్ధ మూర్తి కనిపించి సత్యనారాయణ స్వామి యొక్క పూజా విధానాన్ని తెలిపాడు. ఆ తర్వాత అధ్యాయంలో ఇంకోటి ఉంది చూడండి. చంద్ర మహారాజు భగవానుడు ప్రసన్నమై ఒక కత్తిని ప్రసాదించి మ్లేచ్చులను జయించి రాజ్య ప్ర రాజ్యం యొక్క పరిపాలన చేశాడనమాట. నెక్స్ట్ మూడో అధ్యాయంలో ఏముందో చూద్దాం. మూడో అధ్యాయంలో బిల్లులు, ఈ పేరు వినే ఉంటారు, బిల్లులు అడవిలో కట్టెలు కొట్టుకుని జీవించేటువంటి వారి యొక్క కథ వివరించబడింది. ఆ రోజులు కట్టెలు అమ్మినటువంటి ధనంతో చూడండి, ఆ రోజు కట్టెలు అమ్మినటువంటి ధనంతో అతడు సత్యనారాయణ వ్రతం చేసుకుని వైష్ణవ లోకానికి వెళ్తాడు. అంటే ఈ వ్రతం ప్రతి వాళ్ళు చేసుకునేది కాబట్టి దీని మీద ఖచ్చితంగా క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇంత ఫోకస్ చేయాల్సి వస్తుంది ఈ వీడియో మీద. ఈ వీడియోని పూర్తిగా షేర్ చేసి మీరు మీ ఫ్రెండ్స్కి కానీ, లేకపోతే endowment department grade three, grade two, grade one, అలాగే గ్రూప్ వన్లో మనకి ఆర్జేడీలు, జేడీలు, అసిస్టెంట్ కమిషనర్లు ఉన్నాయి. వాటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఇంకోటి నాలుగో అధ్యాయంలో ఒక వ్యాపారస్తుడు తన సంతానా తనకు సంతానం కలిగేటువంటి వ్రతం చేయిస్తానని మొక్కుకున్నాడు. అయితే కుమార్తె జన్మించింది. ఆమె వివాహం అయిన తరువాత చేయవలసినటువంటి వ్రతం చేయలేదు. వివాహం అయిన తర్వాత వ్రతం చేయాలి, అది చేయలేదు. సాయంత్రం పూట వ్రతం తగలబెట్టాలనుకుంటా, మనకు అది తెలీదు. స్వామి కోపించి వర్తకుని అతని అల్లుణ్ణి కారాగారంలో అంటే జైల్లో పడేలాగా శిక్షించాడు. ఐదో అధ్యాయంలో వర్తకుని యొక్క భార్య కళావతి ఎవరో వ్రతం చేస్తుండగా చూసి తాను వ్రతం చేసుకుంటాను అని కూడా మొక్కుకుంది. స్వామికి రాజుకి కలలో కనిపించి కారాగారంలో ఉన్న వారిని విడుదల చేయించాడు. ఆ తర్వాత వ్రతం ఆచరించి స్వర్గలోకాలకు కూడా వెళ్ళిపోవడం జరిగింది. దుర్గా సప్తశతి మహత్యం, పాణిని, పతాంజలి, భోజుడు, రామానందుడు, నిర్వంగుడు, నిర్భాంగాకుడు, తర్వాత మధ్వాచార్యులు, శ్రీధర, విష్ణుస్వా విష్ణుస్వామి, తర్వాత భట్ట భూషణ దీక్షితులు మొదలైనంత వారు కూడా ఆధ్యాత్మికవేత్తలు గాథలను సంక్షిప్తంగా కూడా వర్ణించబడ్డాయి. సో సత్యనారాయణ స్వామి యొక్క వ్రత కథ అంత ఇంపార్టెంట్. ఇది భవిష్య పురాణంలో ఉంటుంది. భవిష్య పురాణంలో మనకి ఎన్నో టాపిక్గా వచ్చింది, ఐదో టాపిక్గా వచ్చింది. సత్యనారాయణ స్వామి యొక్క కథ స్కంద పురాణం రేవాఖండంలో ఈ కథ ఉంది. ఇది ఐదు అధ్యాయాలుగా ఉంది. ఈ పురాణంలో ఆరు అధ్యాయాలు ఇంచుమించు ఒకే రకంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. Thank you. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మన్ని మరిన్ని వీడియోలు కావాలనుకుంటే కనుక మీరు ఒక వంద లైక్స్ వస్తే కనుక నేను ఇంకో వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. అలాగే thank you, thank you so much.